కష్టాలు, విఘ్నాలు మనసును బలహీనపరుస్తున్నాయి. వాటి నుండి ఎలా బయటపడాలి? ప్రసాద్ భరధ్వాజ. మన జీవన ప్రస్థానంలో కష్టాలు మరియు విఘ్నాలు అనేవి సహజం. ప్రతి మనిషి ఏదో ఒక దశలో ఈ సమస్యలను ఎదుర్కొంటాడు. ఈ కష్టాలు మనసును బలహీనపరుస్తాయని, మన లక్ష్యాన్ని చేరుకోవటంలో అవరోధాలు కలిగిస్తాయని అనిపించవచ్చు. అయితే ఈ కష్టాలను ఎలా ఎదుర్కోవాలో, వాటిని ఎలాంటి భావనతో చూడాలో తెలుసుకోవటం మన జీవితాన్ని మార్గదర్శనం చేస్తుంది. విజయం పట్ల మనం చూపే ఆకాంక్ష. మనం ఎప్పుడూ విజయాన్నే కోరుకుంటాం. విజయాన్ని అందుకోవటంలోనే సంతోషం ఉందని, కష్టాలను ఎదుర్కోవటం అనవసరమని భావిస్తాం. కానీ నిజానికి విజయానికి పూనుకునే సమయంలో వచ్చే విఘ్నాలే మనకు విజయానికి అర్హతను కలిగిస్తాయి. కష్టాలు లేకపోతే విజయాన్ని నిజంగా ఆస్వాదించలేము. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. విజయం పట్ల ఆకాంక్ష మాత్రమే ఉంటే అది మనం ఎదుర్కొనే కష్టాలను మరింత బాధాకరంగా మారుస్తుంది. విజయానికి పూనుకుంటున్నప్పుడు విఘ్నాలు అనివార్యం అని అర్థం చేసుకోవాలి. ఇవి మనస్సును బలహీనపరుస్తాయి కాబట్టి ఈ కష్టాలను సమర్థవంతంగా ఎదుర్కోవాలి. కష్టాలు ఎవ్వరినీ వదలవు. కష్టాలు ఎవ్వరినీ వదలవు. అవి సామాన్యులకైనా మహానుభావులకైనా ఒకే విధంగా ఉంటాయి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ఇలాంటి కష్టాలు, సమస్యలు ఉంటాయి. కానీ మనం ఈ కష్టాలను ఎలా చూడాలో, ఎలా స్పందించాలో మాత్రమే మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. మనకు లభించే సంతోషాలను గుర్తుంచుకోవటం ముఖ్యమైనది. చాలా సందర్భాల్లో మనం ఎదుర్కొంటున్న కష్టాలే మన జీవితాన్ని నిండుగా అర్థం చేసుకునే అవకాశాన్ని ఇస్తాయి. సంతోషాన్ని గుర్తుంచుకునే మార్గంలో కష్టాలను అనుభవించటం మన మనసు మరియు మనశ్శక్తిని బలపరుస్తుంది. అవతార పురుషుల మార్గదర్శకం. అవతార పురుషులు వారు అనుభవించిన కష్టాలు, విఘ్నాలు మనకు మార్గదర్శకం. శ్రీరాముడు, హనుమంతుడు వంటి మహానుభావులు కూడా సీతాదేవి విషయంలో తీవ్రమైన బాధను అనుభవించారు. శ్రీరాముడు సీతాదేవిని విడిచిపెట్టి బాధపడినా తన కర్తవ్యాన్ని విస్మరించలేదు. హనుమంతుడు కూడా సీతాదేవి కనిపించకపోవటంతో చనిపోవాలని అనుకున్నాడు. కాని వారి ధైర్యం, ధర్మం మరియు కర్తవ్య పట్ల అంకితభావం వారు ఈ కష్టాలను అధిగమించటానికి సహాయపడ్డాయి. మనోనిగ్రహం మరియు కర్తవ్యబద్ధత. కష్టాలను ఎదుర్కోవటంలో మనోనిగ్రహం అనేది అత్యంత ముఖ్యమైన విషయం. మనం ఎదుర్కొంటున్న కష్టాలను చూసి భయపడకుండా వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవటంలోనే మన మనోనిగ్రహం ఉంటుంది. శ్రీరాముడు సీతాదేవి కోసం దుఃఖించాడు, కాని అదే దుఃఖంలో కూర్చుని తన కర్తవ్యాలను విస్మరించలేదు. అతను తన ధర్మాన్ని కొనసాగించటం ద్వారా విజయాన్ని పొందాడు.
విజయం కోసం వెంపర్లాడకూడదు. కేవలం మన కర్తవ్యాన్ని చేయటం ద్వారా మనం విజయాన్ని సాధించగలము. మన జీవనంలో ఏదైనా దారిలో పోవాలంటే ఆ దారిని మంచిగా, ధర్మబద్ధంగా పోవాలనే ఆలోచన మనకు ఉండాలి. కష్టాలు మన దారిని మార్చే అవకాశం ఉండవచ్చు, కానీ మన ధైర్యం మరియు కర్తవ్యంపై నమ్మకం ఉండాలి. కర్మ విధానం. మనం ఈ ప్రపంచంలో చేసే ప్రతి పని మన కర్మ అని భావించాలి. కర్మను సరిగా నిర్వర్తించటం ద్వారా మనం కష్టాలను అధిగమించవచ్చు. కర్మను వదలడం అంటే మన జీవితంలో తగిన విధానం లేకుండా ఉండటం కాదు. కర్మను వదిలి కేవలం కర్తవ్యాన్ని కొనసాగించటం మన జీవితాన్ని ప్రశాంతంగా, విజయవంతంగా మార్చగలదు. మన జీవితంలో ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు అది మన కర్మ అని భావించి దానిని ధర్మబద్ధంగా నిర్వహించాలి. కర్తవ్యాన్ని వదిలిపెట్టి కష్టాల గురించి బాధపడటం సరికాదు. జీవనగమనాన్ని కొనసాగించటం. మన జీవనంలో కష్టాలు మరియు విఘ్నాలు అనివార్యం. వీటిని సరిగా సమర్థించుకోవటం ద్వారా మాత్రమే మనం మన లక్ష్యాలను చేరుకోగలము. మన జీవనగమనంలో ఎదురయ్యే ప్రతి సమస్యను, అవరోధాన్ని మన కర్తవ్యంతో, ధైర్యంతో ఎదుర్కోవాలి. ఈ ప్రపంచంలో అందరూ కష్టాలను ఎదుర్కొంటారు. కానీ మనం ఆ కష్టాలను ఎలా నిర్వహిస్తామనేది మన విజయాన్ని నిర్దేశిస్తుంది. కష్టాలు ఎప్పుడూ మన జీవితంలో ఉండవు, కానీ మనం ఆ కష్టాలను అధిగమించటంలో మనసులో ధైర్యం, మనోనిగ్రహం ఉంటే మన జీవితంలో శాంతి మరియు విజయాన్ని పొందగలము. మన కర్మను సరిగా నిర్వహించటం మరియు కష్టాలను సరిగా సమర్థించుకోవటం ద్వారా మనం విజయాన్ని పొందగలము. కష్టాలు మరియు విఘ్నాలు మన జీవితంలో ఒక భాగం. వాటిని ఎప్పుడూ భయపడకుండా ధైర్యంగా ఎదుర్కోవాలి. మనం ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు కష్టాలు, సమస్యలు ఉంటాయి. కానీ మన ధైర్యం, కర్తవ్యబద్ధత మరియు కర్మ పట్ల ఉన్న భక్తి మనకు విజయాన్ని అందిస్తుంది. కష్టాలు, విఘ్నాలు మన జీవితంలో అనివార్యమైనవి. వీటిని ధైర్యంగా, మనోనిగ్రహంతో, ధర్మబద్ధంగా నిర్వహించటం ద్వారా మనం విజయాన్ని పొందగలము. మన జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని, ప్రతి విఘ్నాన్ని మన కర్తవ్యంతో, ధైర్యంతో ఎదుర్కోవాలి. ఇలాంటి కష్టాలను, విఘ్నాలను ధైర్యంగా ఎదుర్కోవటం ద్వారా మనం మన జీవితంలో శాంతిని, విజయాన్ని పొందగలము. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరధ్వాజ.